ఎవడో పనికిమాలినాడు వెళ్ళి ఒక హత్యని కులగొడవగా సృష్టిస్తే మేము లొంగిపోయి భయపడిపోయి పరిహారం ప్రకటించి చేతులు దులుపుకుంటామని చెప్పి మీరు సందేశం పంపిస్తున్నారా?
వెంకటేశ్వరరావు గారు ఏదో అంటున్నారు, ఎవరు సొమ్మని చెప్పి దానం చేస్తారని. మరి వీరయ్య చౌదరి గారు ఒక ఆయనకి వాళ్ళ కార్యకర్త చనిపోతే కోటి రూపాయలు అన్నారే, ఆ రోజు నువ్వు ఎందుకు అడగలా? మీ కులపోళ్ళనే. వెంకటేశ్వరరావు గారు కులం ఆయన సొంత కులం కాబట్టి నోరెత్తాడా? కాపులకు 1 లక్ష 2 లక్షలు ఇవ్వగానే కడుపు ఉక్రోషమా? అంటే లక్షల కోట్ల మీ ప్రభుత్వం ఏర్పాటు చేయడం మేము కావాలి మీకు. లక్షల కోట్లు సర్వే ప్రభుత్వం మీకు ఏర్పాటు చేయడానికి మేము నిలబడాలా? జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ మేము రోడ్డు మీద ఎక్కి పోరాడాలా? ఎవరు సొమ్మని ఇస్తున్నారు? ఎవరు సొమ్మని ఇస్తున్నారు? కోనేరు హంపీకి ఎక్కడో ల్యాండ్ ఇచ్చారు, ఆమెకు ఏం తక్కువ ఉందని ఎంతో ల్యాండ్ ఇచ్చారు. రాజధానిలో చాలా మందికి ఇచ్చుకున్నారు మీరు రాజధాని భూములు చాలా మందికి, ఏదో క్రికెట్ వాళ్ళకి, టెన్నిస్ వాళ్ళకి, మీ కమ్మ సామాజిక వర్గాలకే ఏ విధంగా ఇచ్చారు ఆ భూములని? ఏ పేరుతో చెప్పిచ్చారు? రామోజీరావు గారు చనిపోతే ఆయనకి ఏదో శ్రద్ధాంజలి కట్టిస్తూ కోట్లు కోట్లు ఖర్చు పెట్టారు. ఏ జీవోతో ఖర్చు పెట్టారు ఆ డబ్బులన్నీ? అంటే మీ సామాజిక వర్గంకి వచ్చేటికి ఐ వెంకటేశ్వర గారు గుర్తురాలి ఇవన్నీ.